హాయ్ అండి, welcome back to my channel Amrutha Binduvulu. నేను మీ ప్రియా. మీరు కనుక నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ట్రై చేయండి. నేను పెట్టేది త్రీ మినిట్స్ ఫోర్ మినిట్స్ అండి. ఇంకా ఇంచుమించుగా టూ మినిట్స్ కూడా ఉంటాయి నా వీడియోస్. నేను ఎక్కువగా లాగ్ అయితే చేయనండి. కావాలంటే ఇంకో వీడియో రూపంలో అందిస్తాను, కానీ నేనైతే వీడియోని లాగ్ చేయడానికి అయితే ట్రై చేయను. ఆ అందువల్ల మీరైతే వీడియోని పూర్తిగా చూడడానికి ట్రై చేయండి. ఈ రోజు మన వీడియో వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు పదిహేను వందల రూపాయలు అని చెప్పేసి మనకి చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ లో భాగంగా ప్రవేశపెట్టిన పథకం ఉంది కదండి, దానికి సంబంధించిందండి. మహిళలందరికీ కూడా ఇది చాలా పెద్ద శుభవార్త అండి. ముఖ్యంగా ప్రతి మహిళకి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వారికి ఆ పదిహేను వందల రూపాయలు ప్రతి నెల ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ లో భాగంగా చెప్పారు కదండి. దానికి సంబంధించి మనకి ఈ నెల పన్నెండవ తారీఖు చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం ఉంది కదండి. ప్రమాణ స్వీకారం తర్వాత ఈ పథకం అయితే అమల్లోకి వస్తుందండి. ఇదైతే చాలా మంచి పథకం అనే చెప్పాలి. దీనికి సంబంధించి ముఖ్యంగా ఉండవలసిన డాక్యుమెంట్స్ రేషన్ కార్డు కంపల్సరీ అండి. అలాగే మీకు ముఖ్యంగా ఉండవలసిన వాటిలో మీ ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ అయితే అయి ఉండాలండి. ఇంకొకటి మీ వయసు వచ్చి పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల లోపు అయితే ఉండాలండి, యాభై పైన కాదు యాభై. ఇంకొకటి మీ ఇంట్లో మీ రేషన్ కార్డులో ఎవరు కూడా పెన్షన్ తీసుకుంటూ అయితే ఉండకూడదండి. ఒకవేళ మీ భర్త పెన్షన్ తీసుకుంటే మాత్రం మీకైతే రాదు. అలాగే వికలాంగ పెన్షన్ తీసుకునే వారు కూడా ఈ పథకానికి అయితే అనర్హులండి. ముఖ్యంగా వచ్చేసి ఆల్రెడీ పెన్షన్ మీరు తీసుకుంటూ ఉంటే వితంతువు కానీ వికలాంగ కానీ ఒంటరి మహిళా పెన్షన్ కానీ మీరు కనుక పొందుతూ ఉంటే ఈ పథకానికి అయితే మీరు అనర్హులండి కంపల్సరిగా. ఇదైతే ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇంకొకటి వచ్చేసి మీరు ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉండకూడదు. మీ మీ ఇన్కమ్ వచ్చేసి లక్ష రూపాయల లోపే ఉండాలండి. ఇది ముఖ్యమైన గమనిక అండి. ఆ ఈ అన్ని ఉంటే కనుక మీకైతే నైంటీ పర్సెంట్ అయితే ఈ పథకానికి అర్హులవుతారండి. ఇంకొకటి మీరు కాలేజీలో చదువుకుంటూ ఉంటే మీకు ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది కాబట్టి సో మీరు కూడా అనర్హుల్లోకి వెళ్తారు పద్దెనిమిది సంవత్సరాలు దాటిన అమ్మాయిలు. ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా వచ్చేసి ఎవరైతే నిరుద్యోగ భృతి తీసుకుంటారో వాళ్ళు కూడా అనర్హులండి. ఎందుకంటే వేరే వేరే పథకాల్లో అందరికీ కూడా సమన్యాయం చేయాలనే ఉద్దేశంతో ఇటువంటి కండిషన్స్ అయితే అమల్లోకి వస్తున్నాయండి. ఈ పథకం అయితే మనకి పన్నెండో తారీఖు తర్వాత ఇంకా క్లియర్ గా మీకు ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతానండి. ఇప్పటి వరకు అయితే ఈ విషయాలు అయితే తెలిసినాయండి. సో మీలో ఎవరైనా సరే అర్హులుంటే మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ అన్ని కూడా సిద్ధం చేసి ఉంచుకోండి. ముఖ్యంగా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కూడా ఉండాలండి నైంటీ పర్సెంట్. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ అయితే ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చింది కదండి, ఆధార్ లోని డేట్ ఆఫ్ బర్త్ అయితే కన్ఫర్మ్ కాదు, ఇక నుంచి డేట్ ఆఫ్ బర్త్ కి ఆధార్ కార్డ్ ని ప్రామాణికంగా తీసుకోవట్లేదు అని చెప్పి ఆధార్ కార్డ్ మీదే ఇప్పుడు మీరు ఎవరైనా కొత్తగా ప్రింట్ చేయించుకొని ఉంటే దాని మీద ప్రింట్ చేసి ఇస్తున్నారండి. సో మీకు ఎవరికైనా పదిహేను వందలు ఈ ఇటువంటి కారణాల వల్ల లేకుండా మీరు ఎలిజిబుల్ అని అనుకుంటే మీరైతే ఈ ఫామ్స్ అన్ని కూడా సిద్ధం చేసి ఉంచుకోండి. అలాగే మీకులాగే ఈ పథకం పొందుతారు అని అనుకునే వారందరికీ కూడా ఈ వీడియోనైతే షేర్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేను ఏమైనా తప్పులు చెప్పుంటే క్షమించండి. బాయ్.